హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Haritha. Welcome to my channel laugh with Vedu. ఇవాళ స్పెషల్ వీడియో వచ్చేసి పాలకూర ఉల్లికారం అండి. పాలకూరతో కర్రీ కానీ పప్పులో కానీ వేస్తాం, కానీ డిఫరెంట్గా పాలకూర ఉల్లికారం ఒకసారి మీరు ట్రై చేయండి. డిఫరెంట్గా చాలా డెలిషియస్గా ఉంటుంది. ఇంకా మరి లేట్ ఎందుకు, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేయండి.
2 ఆనియన్స్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో వేసుకోవాలి. ఒక 20 వెల్లుల్లి రెబ్బల్ని ఇలా పొట్టు తీసుకొని వేసుకోవాలి. 1 టీ స్పూన్ గల్లుప్పు, 1.5 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర ఇలా క్రష్ చేసుకొని వేసుకోవాలి. అన్నీ మిక్సీకి వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మొత్తం పేస్ట్లా పట్టకూడదండి, ఇలా కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక 2 ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. 2 కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకోవాలి. అవి కొంచెం వేగాక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మనం మిక్సీ పట్టిన పేస్ట్ని వేసుకోవాలి. ఈ కర్రీ టేస్ట్ అంతా ఇక్కడే డిపెండ్ అయి ఉంటుందండి. ఈ ఉల్లికారం అనేది ఆయిల్లో మంచిగా వేగాలి, అప్పుడే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది, లేకపోతే అస్సలు బాగోదు. మనం మిక్సీ పట్టిన పేస్ట్ వేసాక మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండాలి. ఇలా ఉల్లికారంలోంచి ఆయిల్ సపరేట్ అవ్వాలి, ఇలా ముద్దలాగా అవ్వాలి. అప్పుడే కర్రీ టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. వాష్ చేసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న ఒక కప్పు పాలకూరని వేసుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మిడిల్లో ఒకసారి మూత తీసుకొని కలుపుతూ ఉండాలి, లేకపోతే కూర అనేది అడుగంటుతుంది. పాలకూరలో వాటర్ అంతా ఇనికిపోయే వరకు ఉడికించుకోవాలండి. కర్రీలో వాటర్ అంతా ఇనికిపోయి ఇలా ఆయిల్ స్ప్రెడ్ అవుతున్న స్టేజ్లో ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులు జీలకర్ర కలిపి మిక్సీ పట్టిన పౌడర్ వేసుకోవాలండి. ఈ పౌడర్ వేయడం వల్ల కర్రీ టేస్ట్ అనేది ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే, పాలకూర ఉల్లికారం కర్రీ రెడీ అయిపోయింది. కర్రీ చేస్తున్నప్పుడు ఆ స్మెల్కే నాకు తినాలనిపించి నేను తినేస్తున్నానండి. కర్రీ మాత్రం అద్భుతంగా కుదిరిందండి. సూపర్ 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 టేస్టీగా ఉంది. మీరు కూడా తప్పకుండా ఈ పాలకూర ఉల్లికారాన్ని ట్రై చేయండి. నేను తింటుంటే మీకు కూడా నోరు ఊరుతుంది కదా. సో ఇంకా లేట్ ఎందుకు మరి, మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే చేసేసుకోండి.